మిత్రులారా, అప్పుడప్పుడు మీకు నేను వినిపించే ఆడియో కథల పరంపరలో భాగంగా ఈరోజు మరో మంచి కథ మీకోసం. కథ పేరు oka railu prayaanam. అప్పుడు మేం బీహార్లో ఉంటున్నాం. రైలు ప్రయాణం మా జీవిత ప్రయాణంలో ఓ భాగమైపోయింది. ప్రయాణాలంటే చాలామందికి సరదా. మా పిల్లలకు మరీనూ. రైలెక్కితే చాలు వాళ్ళ లోకం వాళ్ళదే. కిటికీ దగ్గర ప్లేసు కోసం ఇద్దరూ కొట్లాట. చివరకు మా అమ్మాయే జయించేది. నా శ్రీమతి మాత్రం వీలు దొరికినప్పుడల్లా మంచి నిద్ర లాగించేది. ఆవిడే కాదు, ఇంచుమించు అంతా నిద్రపోవటానికే టికెట్లు కొనుక్కొని రైలెక్కినట్టు హాయిగా రైలు కుదుపులకు ఉయ్యాలలూగుతూ జోగుతూ ఉంటారు. నాకు మాత్రం రైలు ప్రయాణం అంటే కుంపటి మీద కూర్చున్నట్టే. ఎంత బలవంతంగా కళ్ళు మూసుకున్నా నిద్ర పట్టేది కాదు. నా సామానుకు గొలుసులు బిగించిన మాటి మాటికి లేచి చూసుకునేవాడిని. మా చెప్పులన్నీ తీసి జాగ్రత్తగా సూట్ కేసు వెనకగా పెట్టేవాడిని. పిల్లలు మధ్యలో లేచి ఒకటికో రెంటికో టాయిలెట్స్ వైపు వెళ్తే అదో భయం. చెప్పులు ఎత్తుకుపోయేవాళ్ళు, సామాను ఎత్తుకుపోయేవాళ్ళు, పిల్లల్ని ఎత్తుకుపోయేవాళ్ళు, ఎత్తుకుపోవడంలో ఎత్తుకు పై ఎత్తులు వేసేవాళ్ళకి రైలు బళ్ళు నిలయాలు. అందుకే నా భయం నాది. ఇంకా నిద్ర ఎక్కడి నుంచి వస్తుంది? మాటి మాటికి లేచి నా జాగ్రత్తలో నేనుంటే మా ఆవిడ నా చేదస్తానికి విసుక్కునేది. బండి నడుస్తున్నంతసేపైనా కాసేపు పడుకోండి, మీరు పడుకోరు, మమ్మల్ని పడుకోనేవారు అనేది. నేను మాత్రం మాటి మాటికి లేచి పిల్లలు కప్పుకున్న దుప్పటి సరిచేసేవాడిని. శ్రీమతి కాళ్ల మీద దుప్పటి కప్పేవాడిని. రైల్లో రకరకాల దొంగలు ఉంటారు. ఆదమర్చి నిద్రపోతున్న ఆడవాళ్ల మీద చీర కాస్తంత చెదిరితే చాలు, దానికోసమే తపస్సు చేస్తున్న వాళ్ళకి మళ్ళీ కాచు కూర్చునే వాళ్ళు ఉంటారు. ఆ ఎత్తుకుపోయే వాళ్ళు ఎవరో మీ చేదస్తాన్ని కాస్త దోచుకుపోతే బావుండు, పీడ విరగడయ్యేది అని మా ఆవిడ గొణుక్కునేది. కానీ నా భయం, నా ఆందోళన నాది. రైలు దోపిడీలు బీహార్లో సర్వసాధారణం. అందుకే మా లగేజీకి ఇన్సూరెన్స్ కూడా చేయించేవాడిని. ఎక్కడైనా రాత్రిపూట మధ్యలో రైలు ఆగిందా ఇంకా నా పై ప్రాణాలు పైనే పోయేవి. అందరూ పడుకున్నాక మా కంపార్ట్మెంట్ తలుపులు నేనే వేసేవాడిని. అయినా ఇంటర్ కనెక్టెడ్ ట్రైన్ కదా, ఎక్కడైనా ఎక్కొచ్చు, ఏ పెట్టెలోనైనా దూరొచ్చు. ఒకవేళ డెకాయిట్స్ వస్తే ఏం చేయాలనేది కూడా ముందే నిర్ణయించుకునేవాడిని. బంగారం, డబ్బు పెట్టెల్లో, బ్యాగుల్లో కాకుండా వేరే చోట దాచేవాళ్ళం. దిగే వరకు సామాను మాతో పాటు సురక్షితంగా చేరుకుంటుందన్న నమ్మకం మాత్రం ఉండేది కాదు. ఏడాదికి 2 సార్లు ప్రయాణం చేయాల్సి వచ్చేది. ప్రయాణాలన్నీ భగవంతుని మీద భారంతోనే సాగేవి. అయితే ఒకసారి మాత్రం నాలో కలిగింది దొంగల భయం కాదు, అదో రకమైన మానసిక క్షోభ, మనోఘర్షణ, ఒళ్ళంతా చెమటలు పట్టి కంపించిపోయిన ఆందోళన. ఆ రోజు మా ప్రయాణంలో మద్రాసు పాట్నా ఎక్స్ప్రెస్ కాన్పూర్ చేరేసరికి రాత్రి 10 గంటలైంది.
అప్పుడే భోజనాలు ముగించి జనాలు పక్కలు సర్దుకుని రైలు హోరులో వినబడదు కదా అని గురకలు పెద్దగానే పెడుతున్నారు. ఒక ముస్లిం జంట మా బోగీలోకే ఎక్కింది. సైడు అప్పరు లోవర్ బెర్తలు వాళ్ళవి. వచ్చి కూర్చున్నారు. ఒకే సూట్ కేసు, పెద్ద సామాను లేదు. అతనికి 30, ఆమెకు 25 ఉంటాయి. అతని గడ్డం బట్టి ముస్లిం అని చెప్పలేం కానీ ఆమె బురఖాని బట్టి ఖచ్చితంగా పోల్చుకోగలిగాను. ఆమె ముఖం మీద నల్ల ముసుగు వెనక్కి వేసుకుంది. వాళ్ళిద్దరి శరీర ఛాయ ముందు మా బోగీలో ట్యూబ్ లైట్ కాంతి వెలవెలబోయింది. వాళ్ళెవరో అరబ్బుల సంతానమై ఉంటారనుకున్నాను. భాయ్ సాబ్ కహా జా రహే హై? లక్నో, ముక్తసరిగా జవాబు. మీరెక్కడికి అని అడుగుతాడనుకున్నాను. లేదు, వాళ్ళలో వాళ్లే ఏదో ఉర్దూలో ఊసులాడుకుంటున్నారు. వాళ్ళని చూస్తుంటే కన్నార్ప బుద్ధి కావడం లేదు. ఆ బుర్ఖా మాత్రం చిరాకు పుట్టిస్తోంది. అందానికి నల్ల ముసుగు వేయడాన్ని మించిన శాడిజం ప్రపంచంలో ఇంకేమీ లేదేమో అనిపించింది. ఆ ముసుగు లేకుంటే ఆ శిల్పం వంపుసొంపులు చూసి తరించేవాడిని కదా అని బాధపడిపోయాను. నా భార్య కాళ్ల మీద దుప్పటి కప్పిన నా అతి జాగ్రత్త గుర్తుకు వచ్చి వీపు మీద ఎవరో చరిచినట్లు అనిపించి ఉలిక్కిపడ్డాను. ఎవరి మత విశ్వాసాలు వారివి, మనకెందుకు గొడవ అని సరిపెట్టుకున్నాను. అయినా ఎవరి వస్తువును వాళ్ళు జాగ్రత్త పరుచుకోవడంలో తప్పేమిటి అని అనిపించింది. ఆడవాళ్ళని కూడా వస్తువులుగా భావించడం బూర్జువా మనస్తత్వం అని నా కమ్యూనిస్టు మిత్రుడొకడు కళ్ళెర్ర చేసినట్టు అనిపించి ఇక ఈ ఆలోచనలు అనవసరం అని ఊరుకుని కళ్ళు మూసుకున్నాను. బండి ఊపుకు కాస్త కునుకు పట్టింది. భయంకరమైన కల. అది కలో నా ఆలోచనో నా అనుమానమో ఎప్పటికీ తేల్చి చెప్పలేను. కానీ నా నెత్తి మీద ఎవరో సమ్మెటతో కొట్టినట్టయింది. ఒంట్లో రక్తమంతా చెమట రూపంలో బయటపడి నన్ను తడిపేసినట్లయింది. రైల్లో ఉగ్రవాదులు బాంబులు పెట్టారట. ఏ పెట్టెలో పెట్టారో తెలియదు. పోలీసులకు ఖచ్చితమైన సమాచారం అందింది. ఒక చిన్న స్టేషన్లో బండి ఆపి తనిఖీ ప్రారంభించారు. రైల్లో జనమంతా కిందకి దిగిపోయారు. కొందరు స్టేషన్కి దూరంగా పొలాల్లోకి పారిపోయారు. పిల్లల్ని తీసుకుని మేం కూడా ఉరికాం. 1కి 10 గొలుసులతో సామాను బిగించి పడేశానేమో, వాటిని హడావిడిలో తీయడం కుదరలేదు. ప్రయత్నించాను కానీ ఒక పట్టాన రాలేదు. మా ఆవిడ తొందర పెట్టింది. మనసు ఒప్పుకోకపోయినా అందరితో పాటు దిగిపోక తప్పలేదు. జనమంతా గుంపులు గుంపులుగా ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. అంతా గొడవ గొడవ, రకరకాల భాషల్లో రకరకాల వ్యాఖ్యానాలు. ఏం జరుగుతుందో తెలియడం లేదు. నాకు సామాను గుర్తుకొచ్చి మా ఆవిడ మీద కోపం ముంచుకొచ్చింది. అంతా నీ మూలంగానే, ఈ పాటికి దించేసేవాడిని కదా. మీరు వేసిన గొలుసుల లింకులు విప్పాలంటే 3 స్టేషన్ల ముందు నుండే మొదలు పెట్టాలి. అంత జాగ్రత్త పనికిరాదంటే వింటారా? అతి జాగ్రత్త మొదటికే మోసం అన్నారు, ఇందుకే కాబోలు. ఇంకా నయం, గొలుసులు లేక ఆగిపోయి ఉంటారు కానీ ఉంటే మాకు కూడా వేసి బంధించేవారే జాడించేసింది. ఇంతలో ఢామ్ ఢామ్ అని బాంబు పేలిన శబ్దం. అంతా పరుగులు, కేకలు, అరుపులు, తొక్కిసలాట.
కళ్ళు తెరిచి చూసేసరికి నన్ను మా ఆవిడ గట్టిగా పట్టుకుని ఊపుతోంది. భాయ్సాబ్ క్యా హువా అంటూ పక్క సీట్లోని ముస్లిం యువకుడు ప్రశ్నిస్తున్నాడు. నిద్దట్లో గట్టిగా అరవడం ప్రారంభించానట. పక్క బెర్తల వాళ్ళు నిద్రాభంగమై విసుక్కుంటున్నారు. ఏమిటి, దొంగలు పడ్డట్టు కలొచ్చిందా? ఏం మనిషో ఏమో, ఎలాగూ నిద్ర పట్టదు కదా, గోతిగాడి నక్కలా అలా కళ్ళు తెరిచి కూర్చోండి, పడుకుంటే ఇలాగే ఏ పనికి మాలిన కల వచ్చి మా నిద్ర కూడా పాడు చేస్తాయి అంటూ ఆవలిస్తూ మళ్ళీ ముసుగు తన్నింది తను. కళ్ళు నులుముకొని తలదిండుగా పెట్టుకున్న తువ్వాలు తీసి చెమటలు పట్టిన ముఖాన్ని శుభ్రంగా తుడుచుకున్నాను. కిటికీ పక్క ముస్లిం అబ్బాయి అమ్మాయి ఇంకా కింద బెర్తలోనే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రాత్రి 2 అయింది. అప్పుడు దూరింది నాలో ఒక అనుమానపు పురుగు. నాకొచ్చిన బాంబు కల నిజమైతే? ఆ ఆలోచనే నా వెన్నెముకలో వణుకు పుట్టించింది. గుజరాత్లో మతకల్లోలపు మారణహోమం సాగిన రోజులవి. గోధ్రా రైలు దుర్ఘటన తరువాత గుజరాత్లో జరిగిన హింసాత్మక అల్లర్లు ఒక్కటొక్కటే గుర్తుకు రావడం ప్రారంభమైంది. గోధ్రా రైలు తగలబెట్టింది ఎవరో ఇంతవరకు నిర్ధారణ కాలేదు. కరసేవకులను తగలబెట్టారు కాబట్టి ఖచ్చితంగా ముస్లిములే ఆ పని చేసి ఉండొచ్చన్న ఒక అనుమానం అంత పెద్ద మారణహోమానికి దారితీసింది. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు అని చూడకుండా వేల మందిని బలి తీసుకున్నారట. కొన్ని వందల మంది ఆడపిల్లలు ఇప్పటికీ జాడలేరు. గర్భిణీ స్త్రీని స్క్రూ డ్రైవర్తో పొడిచి సృష్టించిన బీభత్సం ఆ మత మారణకాండకు పైశాచిక ఉదాహరణ. బహుశా ఈ దేశంలో ముస్లిం అన్నవాడు ఎవడూ ఎన్నటికీ మర్చిపోలేని దారుణ మారణ హోమం అది. ప్రతీకార జ్వాల వాళ్ళలో ఎప్పుడూ రగులుతూనే ఉంటుంది. ఇక ఈ కాండ తరువాత ప్రతి ముసల్మాన్ యువకుడు హిందువులను హతమార్చడమే ధ్యేయంగా పెట్టుకుంటాడు కాబోలు. ఎదురుగా కూర్చున్న ముస్లిం యువజంట మీద దృష్టి సారించాను. 2-3 గంటల్లో తెల్లారబోతున్నా ఇంకా వీళ్ళు పడుకోకపోవడానికి కారణం ఏమిటా అని ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా జవాబు ఒకటే వస్తోంది: ప్రతీకారం, కక్ష, పగ, కసి. వాళ్ళిద్దరి మీద ఇక క్రమంగా అనుమానం ప్రబలడం మొదలైంది. ట్రైన్లో బాంబు పెట్టబోతున్నారు కాబోలు వీళ్ళు. ఇలాంటివన్నీ తెల్లవారుజామున అంతా నిద్రలో ఉన్నప్పుడే చేస్తారు. అందుకే వీళ్ళిద్దరూ పడుకోలేదు. అనుమానం పెనుభూతం అన్నారు. అనుమానం ఆందోళనగా మారింది. ఆందోళన ఘర్షణగా మారింది. నిద్రపోతున్నట్టే కళ్ళు మూసుకొని దొంగచాటుగా వాళ్ళను గమనించడం ప్రారంభించాను. ఇంతకీ హిందూ ముస్లిం గొడవలు ఎందుకు మొదలయ్యాయి, ఎలా మొదలయ్యాయో చరిత్ర తవ్వకాలు మొదలుపెట్టింది నా మనసు. స్వాతంత్ర్య సమరం కలిసే సాగించారు. ఒకే నేల, ఒకే కాంక్ష, ఒకే దీక్ష, అదే స్వాతంత్ర్యం. మరెందుకు ఇప్పుడు ఇలా బద్ధశత్రువులయ్యారు? అసలు ఆ గాంధీని జిన్నాని అనాలి. దేశ విభజన జరగకపోతే కాశ్మీర్ సమస్య వచ్చేది కాదు. కాశ్మీర్ సమస్య లేకుంటే మసీదు గొడవ కానీ, గోధ్రా గుజరాత్ గొడవ కానీ, దేశంలో ఇన్ని మత కల్లోలు కానీ ఉండేవి కావు. నాకెందుకో మా జీవితంలో అంతిమ ఘడియలు సమీపిస్తున్నాయని అనిపించింది. అంతకుముందు అందంగా కనిపించిన ఆ జంట ఏ అమాయక జింక కోసమో మాటు వేసిన క్రూరమృగాల జంటలా కనిపిస్తోంది. అందం వెనుక దాగిన రాక్షసత్వపు నీడలు నాకు స్పష్టంగా గోచరిస్తున్నాయి. పక్కలో బాంబులు పెట్టుకుని ప్రయాణిస్తున్నామన్నమాట. గట్టిగా అరిచి అందరినీ లేపి బండి ఆపించాలని ఉంది కానీ నా మాటలు నమ్మేదెవరు? నా అనుమానానికి ఏది నిదర్శనం? ఉన్నట్టుండి ఆ కుర్రాడు లేచాడు. నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఇక టైం అయింది కాబోలు. ఏదో ఆమె చెవిలో గొణిగి టాయిలెట్స్ వైపు వెళ్ళాడు. టాయిలెట్లు బాంబు ఫిట్ చేస్తాడనుకుంటా. ఇక నా మెదడు నరాలు మొద్దుబారిపోవటం ప్రారంభించాయి. అందరి మాట దేవుడెరుగు. కనీసం నా పెళ్ళాం పిల్లల్ని అయినా కాపాడుకుంటే అదే 10,000 అనిపిస్తోంది. ఆమె సూట్ కేసు తెరిచి ఏదో సర్దడం మొదలుపెట్టింది. ఇక పని ముగించుకొని దిగిపోతారు కాబోలు. ఓరి దేవుడా, ఏం చేయాలి? అతను రాగానే కాళ్ల మీద పడి క్షమాభిక్ష పెట్టమని వేడుకుందామనుకున్నాను. గుజరాత్ పాపంలో నాకే భాగం లేదని అరిచి చెప్పాలనిపించింది. గోధ్రా పాపంలో మాకు ఏ భాగం లేదు, మరి ఎందుకు అంతమందిని పట్టణ పెట్టుకున్నారని అతను అడిగితే ఇదే, ఒకరి తర్వాత ఒకరిని ఒక చైన్ రియాక్షన్లో చంపుకోవడమే ఇక మిగిలింది. పసిపిల్లలనే కాదు, పుట్టబోయే పిల్లల్ని కూడా చంపగలిగే స్థాయికి ఎదగగలిగాం. ఈ రాక్షసత్వాన్ని ఏ రంగులతో చిత్రించగలం? ఈ క్రూరత్వాన్ని ఏ శబ్దాలతో వర్ణించగలం? మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే వైర్ రఖనా, ఎంత గొప్ప మాట అన్నాడా మహాకవి. ఆ మాత్రం వీళ్ళకి తెలియదా? అసలు మతం ఒక మనిషి పూర్తి ప్రైవేటు వ్యవహారం. దానికి రాజకీయానికి సంబంధం ఏముంది? ప్రైవేటు వ్యవహారాన్ని పబ్లిక్ ఇష్యూగా మార్చి ఆ విషవలయంలో మనుషుల్ని తోసేసి పైశాచిక వినోదాన్ని అనుభవిస్తున్నారు. లేకుంటే ఎక్కడో ఎవడో ఏదో చేస్తే దానికి ప్రతీకారం వేలాది అమాయకుల మీద తీర్చుకోవడం ఏ ఆటవిక సంస్కృతికి ఉదాహరణ? ఆ రామాలయము మసీదు పక్కపక్కనే త్వరగా కట్టేస్తే ఈ గొడవలు చల్లారతాయేమో. ఏదీ ఒక పట్టాన తెగదు. కోర్టులు, రాజకీయ పక్షాలు, మతవర్గాలు ఎవరికి వారే యమునా తీరే. సగటు మనుషులు ప్రశాంత జీవితాలతో అంతా ఆడుకుంటున్నారు. గుడి కట్టేస్తే ఇక రాజకీయ లబ్ధికి విషయం ఏం మిగులుతుంది? ఈ తంతు ఒక రావణ కాష్టంలా రగులుతూనే ఉండాలి కాబోలు. రాముడేమన్నాడు? స్నేహం దయం చ సౌఖ్యం చ యదివా జానకీమపి ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తి మే వ్యథ. ప్రజారాధన కోసం సర్వస్వాన్ని వదిలేస్తా, ఆఖరికి సీతను కూడా అని ఆయనంటే, ఆయన గుడి కోసం ప్రజలంతా కొట్టుకోవడం ఏమిటి? ఇలాంటి విషయాల్ని రాజకీయం చేస్తున్న వాళ్ళని ప్రజలంతా నడివీధిలో నిలబెట్టే రోజు ఎప్పుడొస్తుందో? ఆ కుర్రోడు తిరిగొచ్చాడు. ముఖమంతా చెమటలు పట్టి ఉన్నాయి. ఆమె అప్పటికే సూట్ కేసు నుంచి తీసి టవల్ ఇచ్చింది. తుడుచుకొని కూర్చున్నాడు. ఆమె అతన్ని చూసి నర్మగర్భంగా నవ్వింది. అతను ఆమె చేతులు మెత్తగా నొక్కి కళ్లతో ఏదో చెప్పాడు. ఇద్దరూ తప్పనిసరిగా ఐఎస్ఐ ఏజెంట్లై ఉంటారు. మిలిటెంట్ క్యాంపులో ఎన్నాళ్లు ట్రైనింగ్ తీసుకున్నారో. కార్యదీక్ష వారిలో కదం తొక్కుతోంది. ఇంత అందం వెనక ఎంత హింసోన్మాదం దాగి ఉంది. ఇప్పుడు ఇక వాళ్లల్లో సౌందర్యం లేశమాత్రంగానైనా ప్రకాశించడం లేదు.
లక్ష్య సాధనలో ప్రాణాలివ్వడానికి సిద్ధపడేవాళ్ళు ఉగ్రవాదులుగా మారతారట. కొంపదీసి వీళ్ళిద్దరూ హ్యూమన్ బాంబులు కాదు కదా? ఏమో, తీవ్రవాద సంస్థల్లో పనిచేసే వాళ్లలో మనిషితనం, మానవత్వం ఏ కోశానా ఉండవు. నేను వాళ్ళ కాళ్ళ మీద పడితే మాత్రం వాళ్ళు నన్ను వదిలేస్తారా? పైగా వాళ్ళని గమనించినందుకు నన్ను సైలెంట్గా పైకి పంపించేస్తే? ఒకసారి మిడిల్ బెర్త్లో పడుకున్న నా పిల్లల్ని చూసుకున్నాను. ప్రపంచం 10వ వంతు జీవితాన్ని చూడకుండానే వాళ్ళ కథ ఇలా విషాదంగా ముగియనుందా? అయినా శత్రుత్వం ఎవరి మీద ఉంటే వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి కానీ ఇలా అమాయకులను బలివ్వడం దేనికి? ఈ ప్రశ్న ఎవరిని అడగాలి? ఒక్కరోజు సమయం దొరికితే బాగుండు. రాజకీయ నాయకులకి, మత ఛాందసవాదులకి వేయాల్సిన ప్రశ్నలు మందిరాల మీద, మసీదుల మీద, పార్లమెంటు, అసెంబ్లీల గోడల మీద రాసి చచ్చిపోతాను. వెనకటికి ఓ ఫారసీ కవి అల్లా మీద ఒట్టు పెట్టి తనను మోసం చేసిన రాజును శపిస్తూ మసీదు మీద 2 పద్యాలు రాసి దేశం వదిలి వెళ్ళిపోయాడట. నీ చేత పూజితుడైతే ఆ అల్లాకు సుఖమా అని ఆ పద్యాలకు అర్థం. మరి వీళ్ళంతా దేవుళ్ల మీద ఈ వినాశకర విధ్వంసం సాగిస్తుంటే దేవుళ్లకు మాత్రం ఏం సుఖం? అంత శక్తివంతమైన దేవుళ్ళు ఇంత అల్పప్రాణుల్ని అదుపులో పెట్టలేరా? మీ పూజలు మాకు అవసరం లేదని దేవుళ్ళంతా ఒక సంఘం పెట్టుకుని సామూహిక ధర్నా సాగించవచ్చు కదా. అంతా నా పిచ్చి కానీ ఇక్కడ ఎవడి మాట ఎవడు వింటాడు గనక. ఇందాక సూట్ కేసు తెరిచి దుప్పట్లు పైకి తీసినట్లుంది. అతను పైబెర్తకు వెళ్ళి ముసుగు తన్నాడు. ఇదేమిటి, నేను గమనిస్తున్నానని అనుమానం వచ్చి నిద్ర నటిస్తున్నారా? సూట్ కేసుకి గొలుసేమీ వేయకుండా కిందే వదిలేశారు. బాంబు అందులో ఉందేమో. నేను పడుకున్న తర్వాత చల్లగా జారుకుందామని చూస్తున్నారా? కొంపదీసి మా పిల్లల్ని ఎత్తుకుపోరు కదా. ఏమో, ముక్కు పచ్చలారని ఆడపిల్లల్ని కూడా గుజరాత్ అల్లర్లలో పైశాచికంగా అనుభవించి హతమార్చారట. అది గుర్తుకు రాగానే మెడ చుట్టూ ఏదో పాము చుట్టుకున్నట్టు ఒళ్ళంతా జలధరించింది. లేచి నా బిడ్డల్ని తడిమి చూసుకున్నాను. మా అమ్మాయి నిద్దట్లో చిరునవ్వు చిందిస్తోంది. నాలో చెలరేగుతున్న ఈ తుఫాను తనకేమీ పట్టనట్లు నా పిచ్చి పెళ్ళాం హాయిగా గొరక తీస్తోంది. ఆ గోధ్రా రైలులో కన్నుమూసిన కరసేవకులు కూడా ఇలా అమాయకంగా పడుకునే ఉంటారు. అదే శాశ్వత నిద్ర అవుతుందని వాళ్ళకేం తెలుసు? మా సంగతి కూడా ఇంతేనా? ఇవాల్టి నిద్రే శాశ్వత నిద్ర? అయ్యో, బతికితే బాగుండు. ఈ ఒక్కరోజు ఎలాగో తెల్లారితే బాగుండు. మళ్ళీ జీవితంలో రైలెక్కను గ్యారంటీ. పోనీ చస్తే ఏమవుతుంది? చచ్చిపోదాం. కనీసం మేము కాలి బూడిదైపోయాకైనా ఈ మారణ హోమానికి ఫుల్ స్టాప్ పడితే చాలు. పగలు ద్వేషాలు చల్లారి ప్రేమతో స్నేహాలు విలసిల్లి అన్నదమ్ముల్లా అంతా కలిసిమెలిసి బతికితే చాలు. కాకపోతే ఒకటి, ఊరిగాని ఊళ్ళో ఇలా చనిపోవాల్సి వచ్చిందే అని నా బాధ. శవాలను గుర్తించి ఇంటికి ఎవరైనా చేరుస్తారో లేదో, అమ్మా నాన్నకి తెలియజేయడానికి కూడా అవకాశం లేదు. ఎవరి చావు ఎలా రాసిపెట్టి ఉందో ఎలా చెప్పగలం? నా అభిప్రాయాన్ని రికార్డు చేయాలనిపించింది. ఏమైనా రాయాలనిపిస్తే రాయడానికి ఎప్పుడూ ఒక డైరీ పెట్టుకుంటాను.
కూర్చుని డైరీ తీసి రాయడానికి ఉపక్రమించాను. ఎదురుగా ఉన్న ఉగ్రవాద జంటను ఒకసారి చూశాను. ఏమీ తెలియనట్టు నంగనాచుల్లా పడుకున్నారు. 2 తలవార్లు, 2 AK-47లు, 2 మానవ బాంబులు, 2 క్రూరమృగాలు దుప్పట్లు కప్పుకుని ఉన్నట్టు అనిపించింది. ముస్లింలారా, నేను హిందువును, దయచేసి క్షమించండి. హిందువులారా, నేను ముస్లింని, దయచేసి బతకనివ్వండి. ఉగ్రవాదులారా, నేను శాంతిని, దయచేసి కరుణించండి. రాజకీయులారా, నేను ఓటర్ని, దయచేసి విడిచిపెట్టండి. దేవుళ్ళారా, నేను మనిషిని, దయచేసి పారిపోండి. ఇలా డైరీలో ఏదేదో పిచ్చి పిచ్చిగా రాస్తూ నిద్రలోకి జారుకున్నాను. నాన్నా నాన్నా అంటూ కుదుపుతూ మా అబ్బాయి. బాంబు విధ్వంసంలో ఎక్కడో శిథిలాల్లో చిక్కుకుపోయిన మా అబ్బాయి నా కోసం దీనంగా పిలుస్తున్నట్టు అనిపించింది. ఉలిక్కిపడి లేచాను. తెల్లగా తెల్లారింది. ఏదో ప్లాట్ఫామ్ అంతా అయోమయంగా ఉంది. ఎదురుగా ముగ్గురు మూడు విచిత్రమైన మొహాలు పెట్టి నన్ను మరింత విచిత్రంగా చూస్తున్నారు. ఏ స్టేషన్? లక్నో. వెంటనే నా కళ్ళు ఆ ఉగ్రవాద జంటను వెతికాయి. నా అంతర్మథనంతో వాళ్ళకేం పని? దుప్పట్లు మడత పెట్టుకుని సూట్ కేసు సర్దుకుంటూ దిగడానికి సిద్ధపడుతున్నారు. చిన్ని అద్దం చేతిలో పట్టుకుని అతను ఆమెకు చూపిస్తూ ఏవో చిలిపి సైగలు చేస్తున్నాడు. దువ్వెన పెదాల మధ్య బిగబట్టి ఆమె దట్టమైన మేఘపటలం లాంటి జుట్టును పాయలుగా చేసి జడవేసుకుంటూ కోరగా కవ్విస్తోంది. కొత్త పెళ్లి జంటేమో. భాయ్ సాబ్ జా రహే హై, ఆప్కే బచ్చే బహుత్ ప్యారే హై, అల్లా ఉన్కా భలా కరే అంటూ సెలవు తీసుకున్నారు ఆ జంట. వెళుతూ వెళుతూ వాళ్ళు అన్న ఆ మాట నా గుండె ఫలకం మీద పదిలంగా రాసుకున్నాను. ఎంత దారుణం! నాలోనే ఒక హింస, ఒక ఉన్మాదం నా రక్తాన్ని మరగించింది. ఒక అనుమానం నన్ను దగ్ధం చేసింది. పశ్చాత్తాపంతో ఒళ్ళంతా చలిజ్వరం వచ్చినట్టు గజగజ గజగజ వణికిపోయింది. నా భార్యను పిల్లల్ని ఒక్కసారి కౌగిలించుకున్నాను. రెండు కన్నీటి బొట్లు కనిపించకుండా మాయమైపోయాయి. సామానుతో పిల్లలతో ఇంటికి సురక్షితంగా చేరుకున్నాను. కానీ కోలుకోవడానికి మాత్రం చాలా రోజులు పట్టింది.